నువ్వు వస్తున్నావా రావట్లేదా? నేను మళ్ళీ చెప్తా, నేను మళ్ళీ చెప్తాను.
మీ చిన్నపిల్ల తెలియదు. అనా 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 వెళ్ళు.
పద పద, సెంట్రల్ ఆఫీస్కి పోవాలి, పద తీసుకుపా
రమ్మను.
బాబు. ఎవరండి? ఎవరు ఎవరు మాట?
శ్యామన్నయ్య అన్న,
ఏ శ్యాము? ఏ శ్యాము ఒకసారి రా, రా శ్యామానంద రమ్మన్నపా, శ్యామానంద రమ్మన్నపా, దా దా రా పండు, శ్యామానంద రమ్మన్నలే అని పట్టుకో,
టీడీపీ శ్యామన్నని ఆ అన్నయ్య వాళ్ళ అన్న తెలిసిన అన్నయ్య అని చెబుతున్నాను.
ఆడు మూడు ఆడు
రమ్మని, కార్లో రమ్మని. రా.
వాళ్ళు తెలుసు అని చెబుతున్నాను. నేను వ్యాపారం
ఏ నువ్వు రా బాబు. ఎక్కడా వ్యాపారస్తుం? ఎక్కడా అనిల్?
మేము టీడీపీలే అన్న.
ఎక్కడా బండి తీయమను. మంచి మంచిగా ఉండాలి తప్ప, మంచిని మంచి చేయాలి తప్ప చెడు చేయకూడదు. సొసైటీ ఏంటి? లా అండ్ ఆర్డర్ దెబ్బ తీసుకుంటా, లా అండ్ ఆర్డర్ని దెబ్బ తీసుకుంటా పోలీసుల్ని, పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. ఎక్కడ దొరికారో బాబు అసలు నువ్వు ఒకడివి. అన్న వచ్చారుగా. అన్నా నమస్తే అన్న. అన్న నమస్తే అన్న.
నూజివీడు ఇక్కడ ఉంటా నేను.
అన్నయ్య, మన ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉంది, పార్టీ లేని కదన్నా, ఒక మంత్రి గారిని అనితమ్మని ఇష్టం వచ్చినట్లు పెట్టి, ఇప్పుడు నీ తప్పు
సర్లే, అవన్నీ స్టేట్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకుందాం కదా.
ఆడికి పోనీరా దేనికిరా?
జరిగింది అనుకున్నా, నువ్వు టీడీపీ ఐటీడీపీని అంటున్నావు, పొన్నూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు, చెప్పు నీకు అన్యాయం జరిగితే. మంత్రి గారు లుచ్చాగాడు, మాలా మాదిరి పుట్టాడు, యాదవ్ అనుకున్నాను, అనితమ్మ డమ్మీ మంత్రి అని మంత్రులు అనొచ్చన్నా. నువ్వు అదే పార్టీలో ఉంటా. ఇప్పుడు ఏ పార్టీ అయినా అవునే అన్నా, మనిషిని మనిషి కించపరచొచ్చా? ఇంట్లో అమ్మ పిల్లలు పెట్ట
కేసు పెట్టుకన్నా, కించపడితే కేసు పెట్టుకో, వెళ్ళి సస్పెండ్ చేపి పార్టీ నుంచి.
కేసు పెట్టమంటే నేను కేసు పెట్టను, నేను కేసు పెట్టను, నేను కేసు పెట్టను రా తమ్ముడు, నేను కేసు పెట్టను.
అరే కేసు ఎందుకు పెడతారు అంటే అంటే కేసు పెడితే చెల్లించండి, కేసు పెడితే చెల్లించండి.
నీ ఊరు వచ్చా, నేను కేసు పెట్టను.
ఏం మాట్లాడరా
మెల్లగా మాట్లాడు.
నేను మళ్ళీ చెప్తాను, నేను కేసు పెట్టను, నేను కేసు పెట్టను.
కాదు కేసు పెడతావు అసలు?